Good morning everyone. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది fire faucet అనే క్రిప్టో కరెన్సీ ఎర్నింగ్ వెబ్సైట్ గురించి. ఫాసెట్ అంటే అర్థం పాకెట్ అని. ఒక రకంగా చిన్న చిన్న మొత్తాల్లో మనకు వెళ్ళిస్తారు. వీళ్ళు మనకి రెండు రకాల పాయింట్స్ మనం ఎర్న్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే యాక్టివిటీ పాయింట్స్, ఏసీపీస్ అంటారు. తర్వాత auto claim points. Thirty thirteen hundred fifty auto claim points కనుక మనం ఎర్న్ చేసి, sorry thirteen hundred fifty activity points మనం ఎర్న్ చేస్తే నేను లెవెల్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ సెవెన్కి వెళ్తాను. ఓకేనా? నా బోనస్ వచ్చి zero point zero two five percent bonus ఉంటుంది నేను ఎర్న్ చేసే దాని మీద. ఈ ఆటో క్లెయిమ్ పాయింట్స్ని మూడు రకాలుగా ఎర్న్ చేయొచ్చు. ఒకటి డైలీ ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది, గిఫ్ట్ బాక్స్ కింద ఉంది చూసారా ఇది. దీని తర్వాత ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక ఫ్యాసెట్ ఫాసెట్ వస్తూ ఉంటుంది. అందులో కొద్ది చిన్న చిన్న మొత్తాల్లో పాయింట్స్ వస్తాయి. Next short links, surveys, offer walls, tasks, paid to click websites. దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి పెయిడ్ టు క్లిక్ వెబ్సైట్స్ ఉంటాయి. దీని మీద క్లిక్ చేసిన మరుక్షణం మన వెబ్సైట్ తీసుకెళ్ళబడతాం. ఇక్కడ ఒక రెడ్ లైన్ పాస్ అవుతుంది కదా, ఆ రెడ్ లైన్ వెళ్ళే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ అయి వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక క్యాప్చా వర్క్ అడుగుతుంది. ఆ క్యాప్చా వర్క్ను పూర్తి చేసి మనం కనుక సబ్మిట్ బటను స్క్వేర్ బాక్స్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మనకు వర్క్ పూర్తి అయిపోయిందని అర్థం. మనం కనుక బ్యాక్ వస్తే ఫిఫ్టీ ఏసీపీ పాయింట్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి. ఓకేనండి. సో ఇలాగా ఇంకొక ఇంకొకటి కూడా ఇచ్చాడు నాకు. సాధారణంగా రోజుకి పది నుంచి పదమూడు దాకా వస్తాయి. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం అరేంజ్ చేసుకుంటూ వెళ్తే దీని నుంచి భారీ మొత్తంలోనే వస్తుంది. కాకపోతే గుర్తుంచుకోండి, ఇక్కడ మీకు లక్షల్లో ఏమీ రాదు, చాలా లిమిటెడ్ అమౌంట్స్లో వస్తుంది. దాన్ని చూసి లక్షల్లో వచ్చేస్తుంది అని మాత్రం అనుకోవద్దు. కానీ ఇలాంటి ఫాసెట్స్ కనుక మూడు నాలుగు మీరు మెయింటైన్ చేయగలిగితే మీకు రమారమి బాగానే వస్తుంది. ప్రస్తుతానికి నాకు zero point six five U S dollars మాత్రం వాల్యూ చేసే క్రిప్టో కరెన్సీ నేను ఈ ఫైర్ ఫాసెట్ నుంచి ఎర్న్ చేస్తున్నాను. బట్ ఇలాంటి ఫాసెట్స్ నాకు ఇంకా చాలా ఉన్నాయి. ఇది bit case bit coin fire faucet అంటే నేను బిట్ కాయిన్ ఎథీరియం ఎర్న్ చేయడానికి వాడుతున్నాను. ఇందులో ఇంకా చాలా ఎర్న్ చేయొచ్చు, like B N B, U S D T, ADA, Doge, L T C ఇంకా చాలా ఉన్నాయి. నేను బిట్ కాయిన్ ఎథీరియం ఇందులో ఎర్న్ చేస్తున్నాను. ఓకేనండి.